వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు.
స్టాండ్ ఫ్లైఓవర్ మరమ్మతులు పూర్తి చేసుకుని ఈరోజు పునఃప్రారంభ ప్రారంభానికి రెడీ అయింది. ఈ సందర్భంగా ఈ బ్రిడ్జ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దీన్ని ప్రారంభోత్సవం చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరైన మరమ్మతులకి నోచుకోకపోవడంతో అనేక ప్రమాదాలు, చిన్న చిన్న ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని నారాయణ సార్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే దాన్ని పరిపూర్ణంగా మరమ్మతులు గావించి ఈరోజు చాలా పక్కాగా చాలా స్టాండర్డ్స్తో ఆ రిపేర్స్ చేయించి ఈరోజు మన నెల్లూరు ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చారు.
ఇదంటే టోటల్ మనకు పదమూడు కోట్లు సార్. అంటే ఈ రోడ్డు లేయరు, రెండు ఆర్ఓబీలు, కల్వర్ట్లు ఒక మూడు ఉన్నాయి అక్కడ అవతల.
ఈ సందర్భంగా నెల్లూరు నగర ప్రజల తరపున నారాయణ సార్కి అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్ని కలిపి పదమూడు కోట్లు అయితే వాళ్ళు ఇరవై మూడు పర్సెంట్ లెస్లో వేస్తారు.
అనేక వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా నిర్మాణం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ని గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం, వాటితోటే మరొక కొత్త వర్కులు కూడా ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేసాం. ఈరోజు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలోనే under ground drainage, drinking water తెచ్చుంటే దాన్ని ఆపేశారు. దాన్ని మళ్ళా పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు నెల్లూరు సిటీలో ట్రీ ప్లాంటేషన్స్ కార్యక్రమాన్ని పద్నాలుగవ డివిజన్ నుంచి ప్రారంభించారు. నెల్లూరు సిటీలో మొత్తం యాభై వేల ట్రీస్ కావాలని ప్రతి ఐదు మీటర్లకి ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్టు వేసే విధంగా చేసే యాభై వేల చెట్లు కావాలని ఈరోజు స్టార్ట్ చేశారు. రాబోయే మూడు నెలల లోపల మూడు నెలల లోపల మూడు నెలల దాకా కూడా కాదు, మూడు నెలల లోపల ఈ యాభై వేల చెట్లు పూర్తి చేసేటట్టుగా అటు అధికారులు, ప్రజాప్రతినిధులు చేశారు. ఈరోజు పద్నాలుగో డివిజన్లో నేను యాక్చువల్గా ప్రారంభించాను. అటు గ్రీన్ కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ సపోర్ట్తో అదేవిధంగా ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అది కొంత డ్యామేజ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన అధికారులు డిఈ కావచ్చు, జేఈ కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళ పీడీతో మాట్లాడి దాన్ని నలభై ఐదు రోజుల్లో చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విధంగా నెల్లూరులో అన్ని యాంగిల్స్లో, అంటే ఈరోజు మెయిన్గా నెల్లూరుకున్న మేజర్ సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే డ్రైన్స్ సరిగా లేవు. దానికి రెండు వేల పదిహేడే నిదర్శనం. రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి సగం నెల్లూరు టౌన్ మునిగిపోయింది. కొన్ని ఏరియాలో అయితే ఆ నలభై రెండవ డివిజన్ ఏరియాలో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా నెల్లూరులో వచ్చి బస్సులోనే బస చేసి నాలుగు రోజులు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతాడు చేశారు. అటువంటి సమస్య పునరావృతం కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ముఖ్యమంత్రి గారు ఈ డ్రైన్స్ని రిపేర్ చేయడానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తే పదమూడు డ్రైన్స్ టెండర్ పిలిచారు. ఎంతో వేగవంతంగా వర్క్ స్టార్ట్ అయింది. ఎనిమిది డ్రైన్స్కి స్టార్ట్ అయింది. అక్కడక్కడ ఏదైతే ఆక్యుపై చేసుకొని ఉండారో వాటిని కొద్దిగా తొలగించాల్సి వస్తుంది. దానికి అందరూ సహకరించండి. ఆ తొలగించేది కూడా మినిమైజ్ చేసాం, చాలా తగ్గించేసాం. మొత్తం ఏదైతే వెడల్పు చేసేటప్పుడు అటు ఇటు ఒక ఆరు మీటర్లు కావాలంటే దాన్ని మూడు మీటర్లకే చేసాం. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎనిమిది డ్రైన్స్ స్టార్ట్ అయినాయి, మిగతా ఐదు కూడా టెండర్ అయిపోయినాయి. అవి కూడా ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. నెల్లూరు చక్కగా ఒక మంచి స్మార్ట్ సిటీ చేస్తాం. Thank you.